YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలో సుస్వాగతం చేతూ పద్మగారు చాలా కొత్త కొత్త కలెక్షన్లతో మీ ముందుకు వచ్చేసాను. వచ్చేసింది కదా. నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు గంట సింబల్ కొట్టండి, ఆల్ అని వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా కొత్త కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి వెంటనే వీడియో చూసుకోవచ్చు. నచ్చిన చీర సెలెక్ట్ చేసేసుకుని స్క్రీన్ షాట్ పెట్టేయచ్చు. ఓకేనా? ఇది క్రేప్ మెటీరియల్లా ఉంటుందండి. నాకు కూడా తెలియదు అసలు మెటీరియల్ ఏంటో. చాలా కొత్తగా ఉందనేసి, చాలా సాఫ్ట్గా ఉందని రెండే రెండు చీరలు కొన్నాను, బాగున్నాయి. ఇది పౌటంచు కొంచెం వచ్చి బ్లౌజే డిజైన్ ఇచ్చారు. ఇది బ్లౌజు, ఇది పౌటంచు. ఓపెన్ ఎక్కువ చేయనే. saree అంతా చిన్న ప్రింట్, బాగుంది కదా, సూపర్ కదా. Screen shot. Okay. అలాగే ఇవి చందేరి sarees అండి, డిజిటల్ ప్రింట్, తక్కువ రేటు, మూడు వేలు లోపు ఉంటాయండి చీరలు. ఇది దీనికి బ్లౌజ్ ఎలా ఉంది? వంద రూపాయల చీర అయినా సరే బ్లౌజ్ అడుగుతారు కస్టమర్, కస్టమర్ కంపల్సరీ. అందుకు ఇదిగోండి బ్లౌజు, సేమ్ బ్లౌజు ఇలా ఉంటుంది. ఓకే, ప్లెయిన్ బాగుంది కదా, సూపర్ ఉంది. చందేరి అండి, లైట్ వెయిట్, త్రీ థౌజండ్ లోపున్న చీర అది. ఇవి చందేరి చీరలే. ఇది ఇందులో ఒక చీర నాది, అది లైట్ స్కై కలర్ లా ఉంటుంది, లక్స్ గ్రీన్ లా ఉంటుంది. దీనికి కూడా ఇప్పుడు చూపించాను కదా బ్లౌజు, అలాగే చిన్న ఇదిగోండి ప్లెయిన్, చాలా బాగుంది. నచ్చితే కనుక ఆర్డర్ పెట్టేసుకోండి. అలా ఉంటుంది, చాలా బాగుంది చీర. ఇది చూడండి ఎంత బాగుందో, ఇంగ్లీష్ కలర్, బ్లాక్ కాదు గ్రే కాదు అన్నట్టుంది. మహారాణులు మహారాజులు, అదిగోండి పల్లకిలో పల్లకిలో పెళ్లి కూతురు రాణిలా ఉంది, అదిగోండి మహారాణిలా ఉంది, అలా ఉందన్నమాట. చీరలోని గొప్పతనం తెలుసుకో, చీరలోని చీరల గురించి ఒక పాట పాడాలి, ఒక వీడియో చేయాలి అనుకుంటాను. ఎక్కడా ఖాళీ, నాకు నేనే వీడియో చేయటం రాదండి. మాకేమో మా ఫోటోగ్రాఫర్ గారు చాలా దూరంలో ఉన్నారు. భీమవరం వచ్చేయండి అంటే రారు. ఇదిగోండి, అది పౌటంచు బ్లౌజ్ చూసారా, చిన్న డిజైన్. అదిగో చాలా నచ్చింది. పద్మగారితో ఒక చీర అని చెప్పాను కదా, ఇదే. అర్థమైపోయిందా? అలా బార్డర్లో ఇలా ఉంది, బాగుంది. ఇది కూడా చందేరి, అక్కడ వరకు చందేరి. ఫస్ట్ చూపించాను చూసారా, బాగుందండి ఈ మెటీరియల్ అని. అందులో కలర్స్ అండి ఇవి. బ్లాక్ ప్రియులు చాలామంది ఉంటారు. అదిగోండి పౌటంచు, ఇది బ్లౌజు. ఓకేనా? సింపుల్గా హ్యాపీగా ఉంది, అలా ఉంది. ఇన్స్టాలో పెడదాం అనుకుంటాను, ఒక చీర కట్టుకుని ఆరేసుకోబోయి పారేసుకున్నాను అని. అబ్బే, ఇవన్నీ చేసేటప్పటికే చాలా అయిపోతుంది. ఎవరైనా వెనకాలండి ఎంకరేజ్ చేసి భలే మీరు చేయండి నేను వీడియో షూట్ చేస్తానన్నారు అనుకోండి, ఆ హుషారు వస్తుంది. ఆ వీడియో నేనే చేసుకోవాలి, నేను కనిపిస్తున్నానో లేదో చూసుకోవాలి, ఎన్నో కష్టాలు. ఇది బ్లౌజ్ అమ్మా. ఇంకో కొద్దిగా టైం పడుతుంది అలా వీడియో నీట్గా చెయ్యాలి అంటే, కొంచెం ప్లేస్ సరిపోవట్లేదు, ఇల్లు చీరలకి నిండిపోయి. స్క్రీన్ షాట్ తీసుకోండి, అది బ్లాక్, ఇది రెడ్. వీటి గురించి చెప్పట్లేదు అనుకోకండి, దేని గొడవ దాందే పద్మ గారి దగ్గర. అదిగోండి, చాలా బాగుంది మెటీరియల్ అండి. ఇది బ్లౌజ్ అండి, చిన్న డిజైన్. saree అంతా ఇలా పోచంపల్లి డిజైన్ లాగా ఇలా ఉంటుంది. అర్థమైంది కదా? చిన్న టెంపుల్ బార్డర్ లాగా రెండు వైపులా. నచ్చితే ఆర్డర్ తీసుకోండి. సాఫ్ట్గా ఉంది. కే క్రేపో చెప్పలేము, మెటీరియల్ చందేరి చెప్పలేము, లెనిన్ చెప్పలేము, చాలా సాఫ్ట్గా ఉంది. ఫ్యాన్సీ అండి అన్నాడు తను. ఇదిగోండి పౌటంచు, ఇదిగో బ్లౌజు. saree అంతా ఇలా ఉంటుంది.
స్క్రీన్ షాట్ బాగుంది కదా. ఆ వైట్ది, ఈ గ్రీన్ది, లేకపోతే రెడ్ది, మూడాట్లో ఏదో ఒక చీర మీద అయితే కన్ను పడింది. అక్కడ వరకు చందేరీలు, చెన్ ఫ్యాన్సీలు. ఇక్కడి నుంచి వెళ్తే ప్యూర్ టసర్ అండి. ఇవి ఎలా అంటే దీనికి ప్రింటెడ్ బ్లౌజ్ పెట్టేసుకోవాలి, ఇంకా దీనికి ఏం ఉండదు, అలా ప్లెయిన్ వస్తుంది. ప్యూర్ టసర్ saree. ఓకేనా? నాకు బాగా ఇది బ్లౌజ్ ఇచ్చారు, కానీ మనం దీనికి వెళ్ళకుండా దీనికి కాంబినేషను నేను ఎందుకు కొన్నానంటే ఏ ప్రింట్లు వేయించాలని కొన్నాను, పెయింటింగ్ పెయింటింగ్ వేయించాలని కొన్నాను. చూద్దాం, ఇలా ప్లెయిన్ వెళ్ళిపోతే వాళ్ళ దగ్గర ఏదైనా బ్లౌజ్ ఉందనుకోండి, ప్రింటెడ్ కానీ వర్క్ది కానీ కట్టేసుకోవచ్చు. ప్రింటెడ్ బాగుంటుంది మెయిన్గా ఇలా. అది ప్యూర్ టసరు. ఇది వచ్చేసి జూట్ మెటీరియల్ వస్తుంది, గ్రీన్. కూర్చుని చూపిస్తే నాకు ఎందుకు అసలు చూపించినట్టు ఉండవు చీరలో, కానీ నుంచుంటే కాళ్ళు లాగేస్తున్నాయని కూర్చొని పోతున్నాను వచ్చి. ఇదిగోండి ఇలా ఉంటుంది చీర అంతా బుట్టి వచ్చి ట్రాన్స్పరెంట్గా ఉంటుంది పళ్ళు. అదిగోండి ఇదే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్కి ఇలా బార్డర్ ఇచ్చారు. జూట్ మెటీరియల్, లైట్ వెయిట్, చాలా బాగుంది. ఇది జామ్దాని లాగా వచ్చింది వర్క్ మొత్తం, బాగుంది కదా. స్క్రీన్ షాట్ పద్మ గారికి చాలా ఇష్టమైన కాంబినేషన్ అనమాట ఇది. ఇది ప్యూర్ టసర్ అండి. దీనికి ఇంకా మళ్ళీ బ్లౌజులు అవి విడిగా మనం పెట్టుకోక్కర్లేదు. దీంట్లో రెండు కలర్స్. ఇప్పుడు గ్రీన్ చూపించాను కదా, అందులో ఇదండి కలర్. ఓకే, ఇది బ్లూ మీకు కొద్దిగా ఏమన్నా తేడాగా కనిపిస్తుందేమో. ఇప్పుడు ఓపెన్ చేశాను కదా మీకు గ్రీన్, అందులో ఇది ఒక కలర్ అండి. రెండు రెండు కలర్స్ ఇదిగో ఇది. ఓకేనా? నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. ఇప్పుడు అది చూపించాను కదా టసర్, దాంట్లో ప్లెయిన్ చీర చూసారా ఎంత బాగుందో. జూట్ పళ్ళు, ప్లెయిన్దే బ్లౌజు ఇచ్చి, ఇది బ్లౌజ్ వచ్చింది ప్లెయిన్, ఇది బ్లౌజు. saree ఇలాగా బీట్రూట్ కలర్ లాగా ఉంది, సాటిన్ బార్డర్ వచ్చి. ఇది ప్రింటెడ్ బ్లౌజ్ పెట్టుకోవాలి దీనికి. ఓకేనా? అది ఇది ఫస్ట్ చూపించాను మీకు. ఇందులో బ్లౌజ్ కూడా పళ్ళు అన్నీ ఓపెన్ చేశాను. దీనికి కూడా ఇదిగోండి బ్లౌజు, ఇది కూడా ఓపెన్ చేశాను, రీల్లో చూపించాను అనమాట.
సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంది చీర. ఓకేనా? అయితే ఇంకోటి కూడా అలాంటిది ఏమన్నా ఉందేమో. ఇది ప్యూర్ టస్సర్ చీర అండి, లైట్ వెయిట్. ఇలాగా saree అంతా జరీ బార్డరు, జరీ బుటీస్ చీర అంతా. ఇది పౌటంచు, సేమ్ ప్లెయిన్ బ్లౌజు. ఎంత బాగుందో కలరే. కుట్టిందామండి, అసలు ఇలాంటి స్టైల్ నా దగ్గర లేదు అసలు చీర. ఒక చీర ఇది ప్యూర్ అండి, హెవీ క్వాలిటీ, రేట్ ఎక్కువ. అదిగో అలా ఉంటుంది. ఓకే, బాగుంది కదా, ఫోటో పెట్టండి. దాంట్లో ఇంకొక కలర్ కూడా ఉండాలి. సరే, తర్వాత ఇప్పుడు నేను కట్టుకున్న నేను కట్టుకున్న చీర కూడా రా సిల్క్ మెటీరియల్ అండి ఇది. అందులోనే ఇవి తెగ నచ్చేసి చాలా చీరలు నేను ఎప్పుడన్నా వీడియో పెట్టుకున్నా, ఇది ఫోటో పెట్టినా అడుగుతున్నారు నా ఒంటి మీద ఉన్న చీరనే. నాకు దొరకలేదండి ఇది వరకు, రెండు మూడు సార్లు ట్రై చేశాను కానీ సరే ఏ వీడియోలోని ఈ చీరలు రావట్లా. చాలా వీడియోలు నేను చూస్తాను చీరలు, అందుకని తెచ్చాను అనమాట. బార్డర్ చూసారా ఎంత బాగుందో, ఇలా ఉంటుందండి బ్లౌజు. అది పౌటంచు రిచ్ కానీ, ఇది బ్లౌజు ప్లెయిన్, చేతికి చిన్న బార్డరే, ఇదిగోండి ఇలా పెద్ద బార్డరే ఉంటుంది. చాలా బాగుంది, కాస్ట్లీ చీరలా ఉంటుంది. మీకు ఐదు వేలు ఏడు వేలు లోపు చీరలండి ఇవి. చాలా నచ్చేసింది, నచ్చితే ఆర్డర్ పెట్టేసుకోండి. బాగుందా చీర? అందులో గ్రీన్, అది ఓపెన్ చేశాను కాబట్టి ఇంక ఇది ఓపెన్ చేయను. ఇది బ్లూ, ఇది గ్రీన్, గ్రీన్ అండ్ పింక్. అది బ్లౌజ్. ఇవి చాలా అద్భుతంగా ఉంటాయండి, కట్టుకుంటే కూడా చాలా బాగుంటాయి. చిన్న చిన్న ఫంక్షన్లకి వెళ్ళిపోవచ్చు. ఈ మోడల్లో మళ్ళీ స్టైల్ చూడండి, స్టైల్ మారింది. అది టెంపుల్ బార్డర్ వచ్చింది కదా, ఇది ప్లెయిన్కి ఇలా బార్డర్లో బుట్టి వచ్చింది ఇలా. ఓకేనా? సిల్వరు సిల్వర్లా వచ్చింది. ఇది పళ్ళు అండి, మొత్తం లైన్ ఇచ్చేసారు ఇలాగా. ఇదిగో బ్లౌజు, చేతికి ఇలా ఉరికే అలా లైన్స్ ఇచ్చారు. వన్ సైడ్ బార్డర్ వస్తుందండి, రెండు వైపులా రాదు. రెండో వైపు ఎలా వస్తుందంటే ఇలా చిన్న బార్డర్ వస్తుంది ఓన్లీ, ఇలా సిల్వర్ బార్డర్ లాగా. ఓకే, ఎందుకంటే ఓపెన్ చేసామంటే నా పెళ్ళి అయిపోతుంది. మడతలు పెట్టి ఇలా పైకెత్తి కిందకెత్తి చేతులు నొప్పులు. మా అత్తయ్య ఉంటారు, ఆవిడ అంటారు పాపం పాపం బుజ్జి పక్కనుంటే మడత పెట్టి పెడుదునమ్మా, ఊళ్ళో ఉంటే చేతులు నొప్పి అంటే పాపం అనిపిస్తుంది అంటారు. అదిగోండి, ఇది కూడా ఇలా బాగుంది కదా. స్క్రీన్ షాట్ మామూలుగా లేవు, ఒక రేంజ్లో ఉన్నాయి చీరలన్నీ. ఒక్కోటి ఒక్కో డిజైన్కి ఒక్కోటి కుట్టిస్తాను. బ్లౌజ్ కూడా చూపించాను. అదిగోండి బ్లౌజ్, కరివేర్ కలర్ లాగా బాగుంది. క్వాలిటీ బాగున్నాయండి ఈ చీరలు. నేను కొనుక్కుని ఆరేళ్ళు ఏడేళ్ళు అవుతుంది. ఎక్కువగా కడతా ఉంటాను ఈ చీర. తేలిగ్గా ఉంటుంది, ఈజీగా. ఫస్ట్ టైం మాత్రమే డ్రై వాష్ చేయించాను, తర్వాత నేనే వాష్ చేసేసుకుంటాను కూడా. ఇప్పుడు యూట్యూబ్ వచ్చాక వాష్ చేయటానికి నాకు ఖాళీ దొరకట్లేదండి. ఇది ఒక రకమైన బెనారస్ స్టైల్లో ఒక ఫ్యాన్సీ అండి. ఇది జెరీ బార్డరు, చీర అంతా ఇలా వీవింగ్ బాగుంటుంది. అదిగోండి గోల్డ్ బార్డరు, పళ్ళు, ఇదిగోండి చిన్ని బుట్టితో బ్లౌజు, చాలా బాగుంది. Super super combination. Falling material లాగా మెత్తగా ఉంది, కాస్ట్లీగా ఉంది, గ్రాండ్గా. ఇప్పుడు టసర్లో చూపించాను కదా, ఇది బుట్టి లేకుండా అది ఇది ఒక స్టైల్ అనమాట. అదిగో ఇలా ఉంటుంది చీర. ఇదంతా చీర సింగిల్ కలరే, పౌటంచు బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ మారుతుంది. బాగుంది కదా ఇది కూడా. ఇది బ్లౌజ్ వచ్చిందండి, కనిపించిందా? పళ్ళు, saree అంతే పింకు. ఎంత లైట్ వెయిట్ అంటే ఇంకా అగ్గిపెట్టెలో పెట్టేయచ్చండి చీరని. అగ్గిపెట్టె అంటారు కదా, అగ్గిపెట్టెలో పెట్టేయచ్చు. అంత చిన్న చీర, అంత సింపుల్గా ఉంది చీర. ఇందులో ఈ కలర్లో ఇది ఒక కలర్, ఆ బ్లూలో ఇది గ్రే. పై బార్డర్ ఏమో చిన్న బార్డర్ ఇస్తారు ఉరికినే, కింద మాత్రమే ఇంత బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు వచ్చింది, ఇది బ్లౌజు. స్క్రీన్ షాట్ నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. దాంట్లో కలర్ చూసారా? అయ్యా ఎంత బాగుందో, ఏ అబ్బా ఎంత బాగుందో అసలు, బ్రైట్గా మంచి కలర్. కొంచెం తెల్లగా ఉన్నోళ్ళు కట్టుకుంటే ఒక రేంజ్లో ఉంటుంది. నాకే నప్పేసింది కదా. ఏ బాగుంది, కుట్టిందాం. కలర్ ఉందా నా దగ్గర లేనట్టుంది. ఇదిగోండి ఇది బ్లౌజు.
స్టైల్గా ఇచ్చారనమాట బ్లౌజు. మామూలుగా అయితే ఆరెంజ్ బ్లౌజ్ ఇవ్వాలి, కానీ కలరు నేతకు అలా వచ్చింది. నేను ఆల్రెడీ చూసి నచ్చే కొన్నాను, అంటే డిఫరెంట్గా ఉంటుంది అని కొద్దిగా. అదిగోండి బ్లౌజ్, అంత బ్రైట్ కలరు కట్టుకోలేమని మార్చారనమాట. స్టైల్గా ఉంది కదా, అది లెక్క. స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అన్నీ అవే మోడలు. ఇది చూడండి ఎంత బాగుందో. ఇదండి పద్మగారి చీర. ఏదైనా నాకు ఓకే, ఇదే అనే రీజన్ లేదు అసలు. ఇదిగోండి బాగుందా పళ్ళు ఫుల్గా. ఇదిగోండి బ్లౌజు రెడ్, కాంతా వర్క్ వస్తుంది, అలాగా వీవింగ్లోనే అలా వచ్చింది థ్రెడ్. ఇదంతా రా సిల్క్ అండి, చీరలన్నీ కూడా రా సిల్క్ చీరలు, చాలా బాగున్నాయి. చిన్న చిన్న అకేషనల్కి పదివేలు లోపు చీరలు, ఐదు వేలు లోపు చీరలు అలా. ఇది ఈ వీడియో పదివేలు దాటదు, పదివేలు లోపే ఉంటాయి అనుకుంటా. ఇదిగోండి ఇది ప్లెయిను, మళ్ళీ బార్డరు బ్లూ అండ్ రెడ్. ఇందాక చూపించాను కదా ఒక చీర, ఇందులో బ్లౌజ్ చూపించేసి అదిగోండి బ్లౌజు. బా కల్నేతలా ఉందండి, భలే ఉంది బ్లూ ఇది. ఇందాక ఒక చీర మీకు ఫస్ట్ చూపించాను, దీంట్లో బెనారస్ చీరలా ఉంటుంది గోల్డ్ అని, అందులో గ్రే. ఒక్కొక్కటి రెండే రెండు చీరలు ప్రతి చీర అని. దీనికి కూడా బ్లౌజు అదిగోండి అలా బుట్టి. ఇందాక ఒక చీర చూపించాను ఇందులో. ఇది గ్రే కలర్, రిచ్గా గోల్డ్ పళ్ళు, బాగుంది, మెత్తగా ఉంది చీర. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ పెట్టండి. అవి క్రేప్ మెటీరియల్ అని చెప్పాను, బాగుందని. అందులో పోచంపల్లి డిజైన్ల ఇది బార్డరు, ఇది పల్ పౌటంచు. ఇదిగోండి ఇదే బ్లౌజ్, బ్లూ బాగుంది కదా, కాంబినేషన్ బాగుంది, సింపుల్గా ఉందన్నమాట. ఇవి మీకు త్రీ థౌజండ్ లోపు అలా ఉంటాయండి ఈ చీరలు మాత్రం. ఇది కూడా వేరే, ఇది జూట్ saree. saree ఎంత బాగుందో చూపిస్తాను.
పైన కింద ఇలా బార్డర్ అండి, మధ్యలో అలా డిజైన్ కనిపించిందా? ఇది పైన, ఇది మధ్యలో డిజైన్. సేమ్ అదే ఫుల్గా ప్రింటెడ్ పళ్ళు. ఇదిగోండి ప్లెయిన్ది బ్లౌజు. బాగుంది, కొంచెం కాస్ట్లీదేనండి చీర, బాగుంది చీర. అది పెద్ద పెద్ద పన్నాలు, చాలా బాగున్నాయి చీరలు. మీరు స్క్రీన్ షాట్ పెట్టడమే ఆలస్యం. ఓకే, నేను రేట్లు బిల్లు దగ్గర పెట్టుకుని నాకు బోర్డు ఉంది చూసుకుని చెప్పేస్తాను టకటకా మీకు. ఓకే, ఇది చూసారా, ఫ్యాన్సీ అండి ఇవన్నీ. ప్రింటెడ్ బ్లౌజు, దీనికి ఓన్లీ ప్రింటెడ్ బ్లౌజ్ పెట్టుకుంటే ఇలా చాలా బాగుంటుంది. సేమ్ అదే ప్లెయిన్ది బ్లౌజ్ ఇచ్చారు. నేనైతే ఈ బ్లౌజ్ చీరలో ఉంచేసుకుని పెద్దగా వస్తుంది చీర. అదిగో పౌటంచు saree అంతా ఇలా ఉంటుంది. చీర ఇలా ఉంచేసుకుని లైట్ అండి, ప్యూర్ టసర్ చీర, లైట్ వెయిట్, సెవెన్ థౌజండ్ ఆ రేంజ్ వరకు ఉంటాయి ఇవి. మీరు బాగా తక్కువ రేట్ ఏమో అనుకోద్దు, రేట్ కరెక్ట్గా ఉంటాయి సిక్స్ సెవెన్. దాంట్లో ఇది ఒక కలర్, రెండు రెండు పీసులే చెప్పాను కదా, ఇది ఒక కలర్ అండి. దాంట్లో మనం దీనికి మంచి బెనారస్ బ్లౌజ్ లాంటిది ప్రింటెడ్ బ్లౌజ్కి వెళ్ళిపోతే ఇమిటేషన్ బెనారస్ అయినా పర్లేదు, ఇమిటేషన్ రాసిల్కైనా పర్వాలేదు, ప్రింటెడ్కి వెళ్తే చాలా బాగుంటుంది, చీరకే అందం వచ్చేస్తుంది. అదిగో ఎంత బాగుందో, లైట్ వెయిట్ అండి చీర మాత్రం. ఇదొకటి. ఈ ఇంకా అవ్వలేదా? ఈ బోర్ వచ్చేసి చూసి చూసి అన్నీ ఇయ్యే. ఇదిగోండి, అంటే ఈ చీరలో రెండు మూడు వీడియోలు కాబట్టి బాగుంటాయి, కాంబినేషన్ బాగుంది మెయిన్గా. ఇది పౌటంచు, సేమ్ అదే కలర్ మెరూన్ బ్లౌజు, అదిగో మెరూన్ కలర్ బ్లౌజు. నచ్చితేనే మీకు ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా? ఇవన్నీ చాలా బాగుంటాయండి, కట్టుకుంటే బాగుంటాయండి ఇవి. ఇదండి పద్మగారి చీర అన్నాను కదా, చూసారా, అరిటాకు గ్రీను, అదిగో కనిపించిందా? ఎంత బాగుందో కదా. అదిగో అదిగో ఇది కల్నేత బ్లౌజ్ ఇచ్చారు. ఇది చా చా ఎంత బాగుందో.
దాంట్లో ఇదొక కలర్. ఇది పై బార్డర్ చూడండి ఎంత పెద్దది ఇచ్చారు. ఇది ప్యూర్లో, కొన్ని ప్యూర్లో ఉన్నాయి, కొన్ని ఏమో కొంచెం ఇమిటేషన్లో ఉన్నాయి ఇవి. అది బ్లూ అండ్ బ్లూ అంటే అలా. ఇది బ్లౌజ్. నచ్చితే స్క్రీన్ షాట్. బాగుందా? చాలా బాగుంది, నాకైతే తెగ నచ్చేసింది. అంటే ఈ దగ్గరగా గడి వచ్చింది. ఇవన్నీ రా సిల్క్కి సంబంధించిన చీరలు. ఇది చూడండి, బెంగాలీ కాటన్, అంటే బెంగాలీ కాటన్లో వస్తాయి. ఇది నేను సాఫ్ట్ లెనిన్ చెప్తాను, ఖాదీ లెనిన్ అలాంటి మెటీరియల్కి బెంగాలీ కాటన్ డిజైన్ ఇచ్చారనమాట. ఇది వెస్ట్ బెంగాల్లో ఫేమస్ డిజైన్ అనమాట. అంటే వాళ్ళ బ్రాండ్ అనుకోవచ్చు. చీర అంతా దగ్గరగా బుట్టి అలాగా. బ్లౌజ్ ఒకసారి చూసేద్దాం. బ్లౌజ్ కూడా చిన్న ఇలా బుట్టి ఇచ్చారు మొత్తం దగ్గరగా, చాలా బాగుంది. అబ్బో కలర్ కాంబినేషన్ అదిరిందా? అది ఇది ఖాదీ లెనిన్ అండి చీర, పెద్ద చీరలు వస్తాయి. దాంట్లో ఇదొక కలర్, నాదే కదా ఇది. బ్లౌజ్ చూపించాను కదా అలాగే ఉంటుంది. ఇది నాదే కదా, సూపర్ కదా saree. ఇది పళ్ళు రిచ్గా థ్రెడ్ థ్రెడ్ వీవింగ్ అండి మొత్తం చీర అంతా. అదిగో వెనకాల ఎదుర కూడా తెలుస్తుంది థ్రెడ్ వీవింగ్. అలాని బాగా బరువుగా ఏమి లేదు, వర్క్ కొద్దిగానే బరువు ఉంది. అదిగో స్క్రీన్ షాట్. నచ్చితే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు ఈజీగా. అంతే, ఐదు వేలు లోపు చీరలు ఇవన్నీ. ఇది బార్డరు, ఇది ఒక కలర్. నచ్చిందా? Screen shot. ఈ నన్ను వదలటాలు ఇది చాలా చీరలు. అంటే ఇది ఒక స్టైల్ చూసారా, ఇది ప్లెయిన్ వచ్చిందా, ఇలా లైను నిలువుగా, పై బార్డర్ ఇంతే ఉంటుంది. ఈ బ్లూ కొంచెం బ్రైట్గా కానీ లైట్గా కానీ కంపల్సరీ కొద్దిగా అటు ఇటుగా కనిపిస్తుందంట. మీరు కొద్దిగా నచ్చితే ఒకసారి నాకు పెడితే నేను మీకు వివరాలు చెప్పేస్తా దాని గురించి. ఏ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్ కొద్దిగా తేడా కనిపిస్తుందంట. నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. స్క్రీన్ షాట్. ఇదొకటి. ఇక లాస్ట్ వన్ అద్భుతమైన కాంబినేషను, తెగ నచ్చేసిన కాంబినేషన్ అనుకోవచ్చు.
ఇవి మన్నికి బాగుంటాయండి చీరలు. నేను కట్టుకున్న చీర ఆరు సంవత్సరాల పైన అయింది, ఆన్లైన్లోనే కొనుక్కున్నాను నేను. ఇదిగోండి ఇలా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, దీనికి బ్లౌజ్ వచ్చేసి ఈ మెరూన్ కలరే వస్తుందన్నమాట. మెరూన్ ఇలా బాగుందా? ఇవేనండి sarees. మీకు కనుక ఏమన్నా నచ్చితే నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి చీరలు. ఇంకా మీకు డౌట్లు ఉంటే వాయిస్ మెసేజ్ ఇవ్వండి, నేను రిప్లై ఇస్తాను. మీకు నచ్చితేనే కొనుక్కోండి <laughs> అని తెలియజేసుకుంటూ, నా ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ వేసుకుని, లైక్ వేయండి కంపల్సరీ వేసుకుని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయమని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే అండి.